ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ వచ్చి చికెన్ మసాలా ఫ్రెండ్స్. ఈ ఒక్క చికెన్ మసాలాతో మీరు చికెన్ fry కానీ, రోస్ట్ కానీ, అలాగే సుక్క కానీ, గ్రేవీ కర్రీ కానీ, ఇలా దేన్నైనా చికెన్తో చేసే రెసిపీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాంటి ఈ చికెన్ మసాలాని ఈజీగా అలాగే ఎంతో సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన చికెన్ మసాలాకి కావాల్సిన పదార్థాలు: ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ దాల్చిన చెక్కని తీసుకోవాలి. అలాగే one and half table spoon వరకు లవంగాలను తీసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది లేదా పది వరకు అనాస పువ్వుల్ని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, రెండు టేబుల్ స్పూన్ల వరకు యాలకులను తీసుకోవాలి. అలాగే ధనియాలు వచ్చి ముప్పావు కప్పు వరకు ధనియాలను తీసుకోవాలి. అలాగే జీలకర్రని ఇక్కడ one and half table spoon వరకు జీలకర్ర తీసుకోవాలి. ఒక జాపత్రిని తీసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకుల్ని రెండు లేదా మూడు వరకు బిర్యానీ ఆకుల్ని తీసుకోవాలి. అలాగే స్టోన్ ఫ్లవర్ వచ్చి ఒక స్టోన్ ఫ్లవర్ని తీసుకోవాలి. అలాగే జీడిపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు సోంపు, అలాగే ముప్పావు కప్పు వరకు కరివేపాకుని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే గనక ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా ఇందులో తీసుకోవచ్చు. ఇప్పుడు మన చికెన్ మసాలా తయారు చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా ఒక మందపాటి కడాయిని పెట్టుకోవాలి. మందపాటి కడాయిని పెట్టుకొని కడాయి అనేది కొద్దిగా హీటెక్కిన తర్వాత మనం తీసుకున్న మూడు టేబుల్ స్పూన్ల దాల్చిన చెక్కని వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు అంటే దీని వెయిట్ వచ్చి పన్నెండు గ్రాములు ఫ్రెండ్స్. అలాగే ఒక ఎనిమిది లేదా పది వరకు అనాస పువ్వుల్ని తీసుకోవాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక ఎనిమిది గ్రాముల వరకు అనాస పువ్వుల్ని తీసుకోవాలి. అలాగే ఇక్కడ అనాస పువ్వుల్ని అలాగే దాల్చిన చెక్కని తీసుకున్నాం కదా, లవంగాల వెయిట్ వచ్చేసి ఒక ఎనిమిది గ్రాముల వరకు లవంగాలను తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ మూడింటిని తీసుకుని బాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇందులో ఉండే పచ్చిదనం అనేది ఏమీ లేకుండా బాగా చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్నామంటే ఇందులో తడిదనం అనేది ఏమీ ఉండకుండా బాగా fry అయిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాం. ఇక్కడ మనం తీసుకున్న ఇలాచీ వచ్చేసి అంటే యాలకులు వచ్చి పన్నెండు గ్రాములు ఫ్రెండ్స్. మామూలుగా లెక్క ప్రకారంగా చెప్పాలంటే ఒక యాభై వరకు యాలకులను తీసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా యాలకులను కూడా తీసుకొని పచ్చి యాలక్కాయలు ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి బాగా వెండినవి కాదు ఫ్రెండ్స్, గ్రీన్ ఎలాచి కొద్దిగా పచ్చిదనం ఉంటాయి కాబట్టి కొద్దిగా వేగేలాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న ముప్పావు కప్పు ధనియాల వెయిట్ వచ్చేసి ఇరవై గ్రాములు ఫ్రెండ్స్. అందరికీ ఈజీగా అర్థం అవ్వడం కోసం కప్స్ వేజ్లో, స్పూన్స్ వేజ్లో, అలాగే వెయిట్ వేజ్లో కూడా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఈ విధంగా బాగా చక్కగా వేయించుకోవాలి కలుపుకుంటూ. ఇవన్నీ మాడకుండా మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసుకుంటున్న జీలకర్ర వెయిట్ వచ్చేసి పన్నెండు గ్రాములు ఫ్రెండ్స్. ఈ జీలకర్రని వేసి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. జీలకర్ర అనేది తొందరగానే వేగిపోతుంది కాబట్టి జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు మనం రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకున్నాం. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మిగతా Ingredients అన్నీ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్యాన్ వేడికే అన్నీ చక్కగా వేగిపోతాయి. మనం తీసుకున్న చిన్న స్టోన్ ఫ్లవర్ని అలాగే చిన్న సొంటిని తీసుకున్నాం కదా, సొంటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్ నేను. ఒక పావించు వరకు సొంటిని తీసుకోవాలి. ఆ సొంటిని కాస్త క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా మిగతా Ingredients అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న మెంతుల్ని, బిర్యానీ ఆకుని, జాపత్రిని, మనం ముందుగా తీసుకున్న జీడిపప్పుని అన్నింటినీ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకుని. కరివేపాకు మాత్రం ఇవన్నీ బాగా కొద్దిగా వేయించుకుని తీసుకున్న తర్వాత లాస్ట్లో వేయించుకుందాం. వీటన్నిటితో కలిపి వేస్తే కరివేపాకు అనేది సరిగ్గా వేగదు ఫ్రెండ్స్. అందుకనే ఈ విధంగా పూర్తిగా లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు పెట్టుకుని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ వేయించుకుంటే ప్యాన్ వేడికే మొత్తం చక్కగా వేగిపోతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం పూర్తిగా చల్లారడం కోసం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ అనేది రెడీగా పక్కన పెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లోకి మనం తీసుకున్న ముప్పావు కప్పు కరివేపాకు ఏదైతే ఉందో ఆ కరివేపాకుని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కరివేపాకుని శుభ్రం చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బాగా చక్కగా కలుపుకుంటూ కరివేపాకు అనేది పూర్తిగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. లేదా అన్ని Ingredients వేయించకుండా ముందే ఇది వేయించి కూడా తీసుకోవచ్చు కరివేపాకును కూడా. నేనైతే లాస్ట్లో వేయిస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ వేయించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా తయారవుతుంది. కరివేపాకులో పచ్చిదనం అనేది ఏమి ఉండకూడదు ఫ్రెండ్స్. మన చికెన్ మసాలా నిల్వ ఉండాలి కదా, ఈ విధంగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చేత్తో నలిపి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాగా నలిపితే మనం కరివేపాకు అనేది క్రిస్పీగా నలిగిపోవాలి. ఆ విధంగానే మనం వేయించాలి కరివేపాకుని. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగిపోయిందో. ఈ విధంగా కరివేపాకును కూడా వేయించుకున్న తర్వాత కరివేపాకును కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా కరివేపాకును కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇది పూర్తిగా బాగా చల్లారిపోయేలాగా పక్కన పెడదాం. బాగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారు కదా, పూర్తిగా బాగా చక్కగా చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి పూర్తిగా చల్లారిన దినుసులన్నింటినీ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని పల్చిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. బరక అనేది ఏమీ లేకుండా బాగా చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి మీరు అలా తిప్పారనుకోండి మిక్సీ అనేది వేడెక్కిపోతుంది కాబట్టి పల్సిస్తూ ఆపుకుంటూ గ్రైండ్ చేస్తే ఈ విధంగా మంచిగా ఫైన్ పౌడర్ లాగా రెడీ అవుతుంది. వావ్, ఎమ్మీ టేస్టీతో మన చికెన్ మసాలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మన సూపర్ టేస్టీ యమ్మీగా ఉండే మన చికెన్ మసాలా అనేది ఎంతో రుచిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసుకున్న చికెన్ మసాలాతో ఫ్రై, రోస్ట్, అలాగే గ్రేవీ కర్రీ చికెన్తో చేసే ఏ రెసిపీలోకైనా స్టార్ ఇంగ్రీడియంట్ లాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అలాంటి ఈ చికెన్ మసాలాని మీరు కూడా తప్పకుండా నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈజ్గా ఫాలో అవుతూ ప్రిపేర్ చేసి ఏ రెసిపీలోకైనా, అంటే చికెన్తో చేసే ఏ రెసిపీనైనా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఇలా రెడీ చేసుకున్న ఈ మసాలా బయట ఉంచుకుంటే కనుక ఒక ఆరు నెలల వరకు కూడా ఏమీ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటుంది. అదే మీరు ఎయిటెడ్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే దీని ఫ్రెష్ అరోమా, రంగు, రుచి ఏవి సువాసన కూడా మారకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అలాగే friends, healthy and tasty easy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా మసాలా రెసిపీస్ కావాలంటే కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి, ఫలానా మసాలా రెసిపీ కావాలని. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.